Hello friends, welcome to Bebakka వ్లాగ్స్కి. వాళ్ళు మన టాపిక్ ఏంటంటే అమ్మ ప్రేమ. పిల్లల గురించి అమ్మ ఏం చేస్తుంది, ఎలా ఉంటుంది, అమ్మకి అసలు విసుగొస్తుందా, కోపం వస్తుందా, పిల్లలకి ఏమైనా చేయాలంటే తిడుతుందా, కొడుతుందా, మనసులో తిట్టుకుంటుందా, ఇలా ఎన్నో రకాలు ఉంటాయి కదా. ఇంకెవరన్నా ఏమన్నా చేస్తారు కానీ అమ్మ చేస్తుందా ఎప్పుడన్నా? ఏమన్నా ఏ ఎలాంటి పిల్లడు, ఎంత అల్లరి పిల్లడవని, తొంటరి పిల్లడవని, ఆఖరికి వాడు దొంగవాడవని ఇంటికి రాగానే దొంగతనంగానే అన్నం పెడుతుంది తండ్రికి తెలియకుండాను. అలా చూస్తుంది కదా అమ్మ. అలాంటి అమ్మ ప్రేమ గురించి కొన్ని మాటలు చెప్పుకుందాం మనం. తల్లి అంటే త్యాగం, త్యాగానికి మారు పేరు తల్లి. అవునంటారా కాదంటారా? త్యాగం అయితే ఉంది, ఎవరైతే చేస్తారండి అంత త్యాగం చేసేది తల్లి మాత్రమే. తల్లి త్యాగానికి మారు పేరు. ఎందుకంత త్యాగం చేస్తుందంటే పిల్లల సంతోషం ముందు అమ్మకి ఏదీ కష్టం కాదు, అన్నీ చాలా ఈజీగానే అనిపిస్తాయి. తను ఏం పని చేసినా పిల్లలు సంతోషంగా ఉన్నారనుకోండి, ఏ తల్లికైనా, ఉన్నవాడికైనా, లే అంటే డబ్బున్నవాడికైనా, డబ్బు లేని వాడికైనా, గుడిసెల్లో ఉన్న వాళ్ళ బంగ్లాలో ఉన్న ఏ తల్లికైనా కూడా పిల్లలు సంతోషంగా ఉంటే ఆవిడకి ఏమీ ఇవన్నీ త్యాగం చేసుకుంటూ జీవితం అంతా వాళ్ళ కోసమే బతుకుతుంది. ఫస్ట్ మనం ఏంటంటే అమ్మకి ఏదీ కష్టం కాదు అనే పాయింట్ తీసుకొని మాట్లాడుకుందాం. ఇవాళ టాపిక్ అంతా అదే అన్నమాట. పిల్లల సంతోషం ముందు అమ్మకి ఏదీ కష్టం కాదు. ఒక అమ్మ జీవితంలోని పిల్లల కోసం ఎన్నో కష్టాలు, నష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో త్యాగాలు, ఎంతమందితో మాటలు అన్నీ పడుతుంది. ఎందుకు? కేవలం తన పిల్లలు సంతోషంగా ఉంటే చాలు. ఎవరేమనుకున్నా నన్ను పర్వాలేదు, నన్ను ఎన్నన్నా పర్వాలేదు, పిల్లలు ఒక్క మాట అనివ్వదు తల్లి. అమ్మో నా పిల్లలు అంటారా, నా పిల్లలు ఇంత బుద్ధిమంతులు, వాళ్ళు తప్పు చేసేరని తల్లికి తెలిసినా బయట వాళ్ళకి ఆ తప్పు తెలియకుండా కడుపులో దాచుకుని ఆ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది తల్లి. అదేనండి అమ్మ అంటేను. పిల్లల చిరునవ్వు కోసం ఆవిడకి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని మనసులో బాధలున్నా, ఏమున్నా వంటింట్లో వెళ్ళి కన్నీళ్ళు పెట్టుకుంటుంది తప్ప పిల్లలకి ఎదురుగుండా ఎప్పుడు ఏ తల్లి ఎక్కువ కష్టపడదు, కన్నీళ్ళు పెట్టుకోదు. అంతేకాదు, వాళ్ళ ఆకలికి తీర్చాలంటే తన ఆహారం తను తినాలా అన్నది కూడా మర్చిపోదు. వాళ్ళ ఆహారాన్ని కానీ వాళ్ళ కోరికల్ని కానీ తీర్చాలంటే అన్నీ మర్చిపోతుంది. తను ఏమి తన ఆకలి ఇస్తుందా, తను తిందామా తాగుదామా అని కూడా చూడదు. ముందు వాళ్ళ కోసం చేయడానికే ప్రిఫరెన్స్ ఇస్తుంది. కొంతమంది బీద కుటుంబాలు ఉంటారు, స్కూల్లో వెయ్యాలి పిల్లల్ని, స్కూల్కి వెళ్ళాలంటే కొంచెం మంచి బట్టలు ఉండాలి కదా, వాళ్ళకి మంచి బట్టలు కొట్టు కొంటుంది. మంచి యూనిఫామ్లు అయినా లేదా బట్టలైనా ఏవైనా మంచి మంచివి కొని పెడుతుంది. ఉన్న తనకు ఉన్న దాంట్లో మంచివి కొని పెడుతుంది. అదే తను మటుకు ఒక పాత చీర చిరిగిపోయినా కుట్టుకొని అతుకులు వేసుకొని కట్టుకొని ఒక పాత చీర కట్టుకొని ఇంట్లోనే తన కాలం గడుపుతుంది తప్ప వాళ్ళకి ఇన్ని కొంటున్నాం కదా నేను కూడా ఓ చీర కొనుక్కుందామా అనుకోదు. ఎందుకంటే ఆ చీర డబ్బులు దాచితే పిల్లలకి ఏ అవసరానికి పనికొస్తాయో అని అమ్మ త్యాగమూర్తి అని అందుకే అన్నాం అన్నమాట. ఇలాంటివి చేస్తుంది కాబట్టి త్యాగమూర్తి అమ్మ. పిల్లల కోరికలు లేదంటే ఆశలు నెరవేరాలంటే అమ్మ తన కలల్ని తన కోరికల్ని త్యాగం చేస్తుంది. ఏ అమ్మైనా సరేనండి, తన శరీరాన్ని, తన నిద్రని, తన ఆరోగ్యాన్ని, తన తిండిని, తన తనకు తన కోసం ఇంపార్టెన్స్ని ఏమన్నా ఇచ్చుకోవాల్సి వచ్చినా ఏవీ చేసుకోదు, అన్నీ త్యాగం చేస్తుంది. ఎవరి కోసం? తను కన్న పిల్లల కోసం. అదే పిల్లల మొహంలోని సంతోషము తృప్తి కనిపించింది అనుకోండి, ఆవిడ బతుకు ధన్యం అయిపోయినట్టు ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా తనలో తాను మురిసిపోతూ పిల్లల్ని చూస్తూను ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆమె చిరునవ్వే ఆవిడ రక్తం లాంటిది. పిల్లల సంతోషమే ఆవిడకి మదానందం కలిగిస్తుంది, ప్రాణం పోస్తుంది. ఎంత ఖర్చైనా బాధపడదండి, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా బాధపడదు. పిల్లల కోసం ఎన్ని చెయ్యాలన్నా కష్టపడాలంటే కష్టపడుతూనే ఉంటుంది, రేయం బౌళ్ళును అస్సలు బాధపడదు, ఆలోచించదు. ఎంత వేడి రానిండి, ఎన్ని ఒత్తిళ్ళు రానిండి, అస్సలు తను బాధపడదు. ఎందుకంటే ముందు ముందు తన తల్లి తన పిల్లల విజయాన్ని చూసిందనుకోండి, ఏ తల్లికైనా ఇవన్నీ లెక్కలోకి రావు, ఆ విజయం ఒక్కటే కనిపిస్తుంది. తను చేసిన త్యాగం కానీ, తను చేసిన కష్టం కానీ, తను పడ్డ కష్టాలు కానీ, తను తిన్నానా తినలేదా, తన ఆరోగ్యం బాగుందా బాగులేదు, ఇవేమీ ఆలోచించదు. పిల్లలు విజయవంతంగా మంచి స్టే స్టేజ్లో ఉన్నారు, మంచి విజయాలు సాధిస్తున్నారు అన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆ తల్లి. ఒక్కొక్క తల్లి ఏం చేస్తుంది తెలిసిన, పిల్లలు కూడా కష్టసుఖాలు తెలిసి ఏమి అడగకుండా ఏమి ఖర్చులకు డబ్బులు సరదాలున్నా చంపుకుంటూ ఉంటాం. పిల్లలకి ఏం చెప్తుందంటే, ఏం చేస్తుందంటే, పిల్లలందరూ పడుకున్నాక రాత్రిపూట వెళ్ళి ఏ పిల్లలైతే ఇలాగ చేస్తారో ఆ పిల్లలు అయ్యో నా పిల్లలు సరదాలన్నీ చంపుకుంటున్నారే అని చెప్పి వాళ్ళకి తెలియకుండా వాళ్ళ పాకెట్ మనీలో డబ్బులేసి చిరునవ్వు నవ్వుకుంటూ పడుకుంటుంది. అంతేకాని తిట్టుకోదు, వీడికి డబ్బులు ఇవ్వాలా, వీడికి అసలే డబ్బులు లేవు ఎలాగా అనుకోదు. తన కష్టం మీద నేను పడతాను, కానీ పిల్లలకి ఏ లోటు రాకూడదు అనుకుంటుంది. వెళ్తుంది, వాళ్ళ జేబుల్లోనేమో పాకెట్ మనీలు పెట్టేసి వస్తుంది. ఎంతో అంత తనకు తోచినంత, తన శక్తి ఉన్నంత. లక్షలు వేలు పెడితేనే పాకెట్ మనీ కాదు, ఐదు రూపాయలు పెట్టినా పాకెట్ మనీయే, రెండు రూపాయలు పెట్టినా పాకెట్ మనీయే, ఎవరి విలువ తగ్గట్టు వాళ్ళు పెట్టుకుంటారు. చిరునవ్వుతో పెడుతున్నాను కదా, చిరునవ్వు వెనకాతలు ఏమిటంటే తన అవసరాల కన్నా వాళ్ళు ఆనందంగా వాళ్ళ వాళ్ళ అవసరాలని వాళ్ళు ఎంతో చక్కగాను వాళ్ళు అంటే సద్వినియోగం చేసుకుంటున్నారంటే అది చాలు నా జీవితానికి, నేను ఎంత కష్టపడ్డా అని ఓ చిరునవ్వు నవ్వుకుంటుంది.
పిల్లలకు భయం వేసిందండి, ఏమని అరుస్తారు? అమ్మ అని అరుస్తారు. అలాగే పిల్లలకి భయం వేస్తుంది, దెబ్బ తగిలింది, ఎక్కడో ఆడుతూ ఆడుతూ పడిపోతారు, లేకపోతే ఎక్కడ దెబ్బ తగిలినా, ఎంత పెద్దవాళ్ళమైనా గట్టిగా ఇంజక్షన్ పొడిచినప్పుడు కూడా మనం కూడా ఇంత పెద్దవాళ్ళమయ్యాం, అమ్మ ఉన్నా లేకపోయినా అబ్బా అబ్బా అమ్మ అమ్మ అంటాం తప్ప నాన్న అనో అక్క అనో తమ్ముడు అనో ఏమనో. ఎందుకు? తల్లి ప్రేమ, అది పేగు బంధం అలా ఉంటుందన్నమాట. అదే పిల్లలకి అనారోగ్యం జబ్బు పడితే ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుతుంది తల్లి. వాళ్ళ పక్కన కూర్చొని అలా జ్వరం అంటే హై టెంపరేచర్ అంటే నెత్తి మీద రుమాలు తడిపేసేయడం, తడిగుడ్డలతో చేతులు అస్తస్తమానం లేచి ఒళ్ళు ఎలా ఉంది వేడిగా ఉందనడం, లేదా ఏ అనారోగ్యం తగ్గ సేవలు అనారోగ్యం చేస్తూ రాత్రంతా తెలివిగా ఉంటుంది, పొగలంతా పని చేసుకుంటుంది. కానీ విసుక్కోదు, కొడుక్కి ఇలా వచ్చిందా కూతురికి ఇలా వచ్చిందా అని ఏ తల్లి విసుక్కోదండి. పిల్లల సంతోషం ముందు ఏవీ కష్టం కావని తల్లి అనుకుంటుంది. కానీ నిజం చెప్పాలంటే తల్లి కన్నీళ్ళు వస్తాయి, ఒక్కోసారి చాలా బాధలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఇంట్లో ప్రాబ్లమ్స్ అవచ్చు, బయట ప్రాబ్లమ్స్ అవచ్చు, ఏవో కష్టాలు అవ్వచ్చు, ఎవరితో మాటలు పడవచ్చు, ఎన్నో భ భార్యాభర్త దగ్గర భర్త దగ్గర ఎన్నో మాట్లాడు. కానీ ఇవన్నీ కూడా ఎప్పుడూ కూడా ఏ పిల్లల కళ్ళ పడకుండా కన్నీళ్ళు పక్కకి ఇలా దిగమింగుకొని అంటారు చూసారా, కన్నీళ్ళు దిగమింగుకొని లేదా పక్కకి వెళ్ళి కళ్ళు తుడుచుకొని పిల్లలకి మటుకు ఏ లోటు లేకుండా సంతోషంగా ఉండాలన్నట్టు తను సంతోషంగా ఉన్నాను కాబట్టి ఉన్నానని యాక్ట్ చేస్తూ ఉంటుంది కొన్ని కొన్ని సమయాల్లో. అలాంటప్పుడు పిల్లలు కూడా ఈవిని చూసి సంతోషంగా ఉంది అమ్మ కూడాను అని వీళ్ళు హ్యాపీగా ఉంటారనమాట. ఆ కన్నీళ్ళు కూడా ఎవరికీ కనపకుండా దాచుకునే మహాశక్తి ఎవరికి ఉందండి? తల్లికి మాత్రమే ఉంది, అందరికీ ఉండదు. చాలామంది బయలుదేరుతున్నారు, కానీ ఏ తల్లి కూడా తొందరపడి ఏ పిల్లల ముందు కన్నీళ్ళు పెట్టుకోదు. ఎందుకంటే మనం దేవుణ్ణి చూసామో లేదో మనకు తెలియదు, తల్లిని చూసాం, తల్లి త్యాగాన్ని చూసాం, తల్లి ప్రేమను రుచి చూసాం, తల్లి కోపాన్ని కూడా రుచి చూస్తాం. కానీ తల్లి చేసిన త్యాగాలు ప్రేమలు వీటి ముందు ఆ కోపం ఇంత దూది పింజలా ఎగిరిపోతుంది. కానీ ఎక్కడో నూటికి ఒక ఉండేలా కానీ తల్లి ప్రేమను కానీ అభిమానాన్ని కానీ త్యాగాన్ని కానీ మంచితనాన్ని కానీ ఏదైనా కూడాను అనుభవించిన పిల్లలు ఎవరు ఉండరు. ఎక్కడో పాపం తల్లి లేని పిల్లలు పుట్టగానే తల్లిపోతుంది, లేదంటే కొన్నాళ్ళకి తల్లిపోతుంది, ఏదో అవుతుంది చూసారా. అలాంటి వాళ్ళు ఎక్కడో ఉంటారు. తల్లి లేని పిల్లలు చాలా అరుదుగా ఉంటారు. ఇవండి వాళ్ళ తల్లి గురించి అమ్మ గురించి చెప్పాను. అయితే మీరు అందరూ కూడాను తల్లి ఉన్న వాళ్ళందరూ కూడాను మీ అమ్మని చూసి ఒక మంచి మాట చెప్పండి. మీ అమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆవిడ మొహంలో సంతోషం చూడండి, ఆవిడ ఆనందం చూడండి, ఆవిడ తృప్తి చూడండి. అసలు మీరు ఎన్ని కోట్లు కొన్ని సంపాదించుకున్న ఆ తల్లి మొహంలో ఉన్న ఆనందాన్ని కానీ లేదా తల్లిలో తల్లి పడే తృప్తిని కానీ ఎక్కడా చూడలేరు. అంత ఆనందంగా అంత తృప్తిగా ఉంటుంది ఆవిడ.
ఆవిడికి మనం ఎంత తృప్తినిచ్చాము అన్నమాట, ఎన్ని జన్మల తృప్తినిచ్చినట్టు అవుతుందో ఒక్క మాట మనం ఆవిడ ఈరోజు అమ్మా నువ్వు ఆ రోజు అంత కష్టపడి నాకు బలంగా నిలిచావమ్మా, నువ్వు నువ్వే నా బలానివమ్మా, నువ్వే నా సర్వస్వమ్మ, నువ్వేనమ్మా నాకు అన్నీను అన్న ఒక్క రెండు మూడు మాటలు తల్లి దగ్గర అన్నందువల్ల నష్టం లేదు. సిగ్గొద్దు, మొహమాటం వద్దు, తల్లితో మాట్లాడండి. ఎంత ఆనందం పడుతుంది ఆ తల్లి, ఇంతకన్నా ఏం కావాలి ఏ తల్లికైనా. ఆ ఒక్క మాట కోసం, ఆ ప్రేమ పలకరింపు కోసమే ఏ తల్లి అయినా తల్లడిల్లిపోతూ ఉంటుంది. తల్లిని అర్థం చేసుకోవడం ఏ ఎవ్వరికైనా కష్టమే, కానీ మీరు కష్టము అనుకుంటేను లేదు, తల్లిని అర్థం చేసుకునే కష్టం ఏంటి? చిన్నప్పటి నుంచి ఆవిడ చేసిన త్యాగాలు, ఆవిడ చేసిన పనులు, ఆవిడ పెట్టిన భోజనాలు, ఆవిడ తిట్టిన తిట్లు, నువ్వు బా సరిగ్గా లేకపోతే ఒక్కసారి తల్లి తిడుతుంది, కొడుతుంది, అన్ని హక్కులు తల్లికి ఉన్నాయి. లేకపోతే ఆవిడతో మాట్లాడే విధానము, ఆవిడ చిన్నప్పటి నుంచి పడ్డ కష్టాలు ఏమన్నా మీకు తెలిస్తే అవి ఇవన్నీ కూడానండి తల్లి దగ్గర నుంచి మీరు అనుభవంగాను అన్నీ ఇవన్నీ విన్న తర్వాత మీ జీవిత అనుభవంలోకి మార్చుకోండి. మార్చుకుంటే ఈవిడ తల్లి యొక్క మనోభావాన్ని కూడా మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తల్లిని ఎలా చూడాలి, ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అన్నది. పిల్లలుగా అది మన బాధ్యత ఒకటే కాదండి, మన బాధ్యతలో ఎన్ని బాధ్యతలో ఉంటాయి. అందులో మొట్టమొదటిగా తల్లిని ప్రేమగా చూడాలి, తల్లిని బాగా చూడాలి అనేది ఒక్కటి బాగా ముందు గుర్తుపెట్టుకుని అందులోని మీరు పూర్తి బాధ్యత వహించి తల్లిని చక్కగా చూడండి. తల్లిదండ్రులను తృప్తిపరిచిన తర్వాతే మీరు ఇంకేమన్నా పనులు చేయగలిగితే, అంటే మీకు ఎందులో ఏదో వచ్చేస్తుంది ఇదని కాదు, వాళ్ళ ఆశీస్సుల బలమే మీరు ఎంత పైకన్నా ఎదగలుగుతారు. ఒక పిల్లడికి ఒంట్లో బాగాలేదంటే తల్లి ఎన్ని ఉపవాసాలు చేసి, ఎన్ని పూజలు చేసి, ఎన్ని మొక్కులు మొక్కి తనకి ఇష్టమైనవన్నీ వదులుకొని తల్లి చక్కగా పిల్లడి కోసం, పిల్లడు సరిగ్గా చదవట్లేదంటే తినే తిండి తనకు చాలా ఇష్టమైన తిండిని వదిలేసుకుంటుంది. ఇక్కడ ఈ దేవుడికో ఆ దేవుడికో దండం పెట్టుకుని నా పిల్లడు బాగుపడితే చాలు, నేను తిన్నది నక్కర్లేదు, నాకు ఎక్కువ ఈరోజు ఈ రోజు కూర వదిలేస్తాను, ఈ పప్పు వదిలేస్తాను, ఈ స్వీట్ వదిలేస్తాను, ఏదో అనుకోని వదిలేస్తాం, అందరం చేస్తాం. అది చూసారా, తల్లి అంటే త్యాగమూర్తి ముందు ఎందుకన్నా ఇవి ఇలాంటివన్నీ చేస్తుంది కాబట్టి తల్లి అంటే. మీరు పడుకుంటారు రాత్రి, చిన్నప్పుడు ఆవిడికి రా ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడుపుతుంది తల్లి. ఎందుకు? మీరు పక్కలు తడుపుతారు, ఏడుస్తారు, ఆకలి అంటారు, ఆడుకుంటామంటారు. అప్పుడు లైట్లు వేయాలి అర్ధరాత్రి, పసిపిల్లడైతే అప్పుడు ఆడుకుంటూ ఉంటారు. ఇలా తల్లి చేసే సేవల్ని చెప్పుకుంటూ వెళ్తే ఆవిడ త్యాగాల్ని చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవాళ కొన్ని మాత్రం చెప్పాను, స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇవాళ లాస్ట్లో చెప్పేదంటే అమ్మని ప్రేమించండి.
అమ్మ త్యాగాన్ని గుర్తించండి. అమ్మకి రోజు ఒక్క మంచి మాట చెప్పండి. అంటే మంచి మాట అంటే ఆవిడ పొంగిపోయేదే, ఆవిడకి ఇష్టమైంది ఏముంటుంది, ఆవిడకి ఇష్టమైంది మీరు ఇది చీర కొన్నాను అన్నా ఆహా కొన్నాళ్లే అనేసుకుంటాం. కానీ నీ వృద్ధి గురించో, నీ మన జీవితంలో జరిగిన మంచి పనిలో, మంచి నువ్వు ఆఫీసులో మంచి క్రెడిట్ కొట్టేవాదో, లేదంటే నువ్వు నీ జీతం పెరిగిందనో, లేదంటే నీకు బోనస్ వచ్చిందనో, లేదంటే నీ ఫ్రెండ్స్తో ఇంత బాగా ఎంజాయ్ చేసినప్పుడు మీ బాస్ ఇంత బాగా పొగిడాడనో, ఏదో ఒకటి మీ సొంతంగా మీ సొంత మాట ఒకటి తల్లికి చెప్తే ఆ తల్లి ఆ రోజు ఆనందంగా హాయిగా పడుకుంటుంది. గుండెల మీద ఇలా చేసుకొని, ఎంత అబ్బా నా కొడుకు ఎంత బాబా ఎంత పై పొజిషన్కి వెళ్ళాడు వీడు, ఇలా వెళ్తాడని అనుకున్నానా నేను, అసలు నేను పడ్డ కష్టానికి ఫలితం ఈరోజు దొరుకుతుంది దొరికింది అనుకుంటాం. ఎప్పుడైనానండి తల్లిదండ్రులకు ఎప్పుడు తెలుస్తుంది అసలు, సిక్స్టీ దగ్గర నుంచి పిల్లలు విలువ, పిల్లలు ఎలా ఉన్నారో తెలిస్తే పిల్లలు బట్టే తల్లిదండ్రుల మనశ్శాంతి ఉంటుంది. సిక్స్టీ నుంచి వాళ్ళు హాయిగా నిశ్చితగా పడుకుంటున్నారంటే పిల్లలు ఎంతో మంచి పొజిషన్లో సెటిల్ అయ్యి, డబ్బులు ఒకటే కాదండి, తల్లిదండ్రులు ప్రేమగా చూసుకోవాలి, తోడబుట్టుల వాళ్ళని ప్రేమగా చూసుకుంటూ ఉంటే వాళ్ళకి అంతకన్నా జీవితంలో ఏమీ కోరరు. ఎందుకంటే సిక్స్టీ నుంచి తిండి పడిపోతుంది, బట్ట కట్టుకోలేము, ఎన్నో రకాల సమస్యలు మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఈ మ ఈ మంచి మాట కోసం వాళ్ళు ఎదురు చూస్తుంటారు. ఇవాళ అమ్మ తమ్ముడితో మాట్లాడారు, లేకపోతే అమ్మ ఇవాళ అక్కతో మాట్లాడానమ్మా, అక్క ఇలా అందమ్మా, నేను ఇలా అన్నానమ్మా, సరదాగా ఉందమ్మా అక్కతో మాట్లాడితేను. చెప్పండి, ఆ తల్లి పిచ్చి తల్లి, అమాయకురాలు, అబ్బా అక్క తమ్ముడు మాట్లాడుకున్నారు, ఇంత బాగా మాట్లాడుకున్నారా, సరే నాయన అక్కని ఏమనుకున్నానా అంటుంది. అదే అక్క ఫోన్ చేసి చెప్పిన, ఆడపిల్ల ఫోన్ చేసి, రే తమ్ముడు అమాయకుడే, ఎందుకే అలాగ వాడిని అంటావు, ఏం చేయకమ్మా, తమ్ముడు జాగ్రత్త చూసుకొని ఉన్నా లేకపోయినా ఇలా అంటుంది తల్లి. ఇదండి తల్లి కోరేది, ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి. తప్పకుండా వీడియో అంతా ఎలా ఉందో చూసి కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి మంచి ఆలోచన అండి. అందరూ అంటారు అమ్మకేం తెలుసు అమ్మకేం తెలుసు అని. అమ్మకేం తెలుసును, నవమాసాలు ముని మోసి నేను కని పెంచడం తప్ప, నువ్వు ఎలా ఉన్నా నిన్ను ప్రేమిస్తుంది అమ్మ, అది తప్ప. ఏ తప్పు చేసినా నిన్ను క్షమిస్తుంది అమ్మ, అది తప్ప. ఆకలి అనగానే గబగబా తెచ్చి నీ నోట్లో ముద్ర పెడుతుంది అమ్మ, అది తప్ప. బతకంతా మన కోసం కష్టపడుతుంది అమ్మ, అది తప్ప. గుర్తింపు ఉన్నా ఉండకపోయినా మన కోసమని చాకరీ చేస్తుంది, అది తప్ప. ఈ మంచి ఆలోచనలు ఏట్లా మీకు బాగా నచ్చింది ఏదో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.